మా రూమ్ ఎదురుగుండగా చిన్న కుండీ ఉంటే కుండీలోనూ టమాటా మొక్కలు వేసాను. టమాటా మొక్కల మీద ఆకుల మీద ఏదో సెలయేరులాగా ఆనవాళ్ళు పెట్టుకుని వెళ్తున్నట్టు చిన్న చిన్న పాము గీతల్లాగా కనిపిస్తున్నాయి. సర్లే అని చేసి దాన్ని దగ్గరగా వీడియో తీసి చూస్తే దా చాలా చిన్నగా ఉంది పురుగు, దాన్ని అంటు పట్టుకుని ఉంది, పచ్చగా కనిపిస్తుంది చూసారా. అది ఆ పురుగు మొత్తం అలాగా అందంగా ఈ సెలయేరులాగా పైనున్న పొరను మట్టికే తింటది అనమాట. అది పై పొర మట్టికి తిని మొత్తం గీతల కింద పెడుతుంది. ఏదో ఎడారుల్లోనూ గట్టని కొండ ప్రాంతాల్లో ఆ సెలయేర్లు పారొస్తున్నట్టు ఆ రీతిలో ఉన్నాయి గీతలు అవి. ఇదివరకు బీరకాయ ఆకుల మీద అలాగే గీతలు వస్తుంటే పాములు ఉన్నాయి అవి ఉన్నాయి బీరకాయలు కాళ్ళలో పడేసారట. అలా ఉంది గొడవ ఇది. తెలియక జనానికి ఇప్పుడు అలాగుంది నా గొడవ చూస్తుంటే. అందంగా ఏపుగా పెరిగింది మొక్క. ఎలాగుందో కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్.